తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పిఠాపురం మండలం భోగాపురంలో టిడిపి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పిఠాపురం పట్టణం తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పిఠాపురం మండలం భోగాపురంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు, కాకినాడ జిల్లా టీడీపీ పార్టీ ఉపాధ్యక్షుడు అల్లుమల్లు విజయ్ కుమార్ మాట్లాడుతూ, పేదవాడికి కూడు గుడ్డ నీడ అనే సంకల్పంతో సేవ చేయాలనే స్ఫూర్తిగా 1982లో ఇదే రోజున అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని అభిమానులకు, నాయకులకు గుర్తు చేశారు. రాజకీయం అంటే అధికారం అనుభవించడం కాదని, ప్రజలకు సేవ చేయడమని, దేశ రాజకీయాలకు సంక్షేమ పాలన ఎన్టీఆర్ నేర్పారని అన్నారు. బడుగు బలహీన వర్గాల ప్రజలు కేవలం ఓటర్లుగా మిగిలిపోకుండా రాజకీయాలను శాసించే స్థాయికి వెళ్లాలంటూ ఇటు పార్టీలోనూ అటు పాలనలోనూ పదవులు ఇచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో కర్రెడ్ల వీర్రాసు, తోటా ప్రసాద్, బ్రహ్మదీపు శ్రీనివాస్, గౌతు అప్పారావు, అల్లుమల్లు లచ్చిబాబు, పెనుపోతుల లోవరాజు, చనిపోయిన వీర్రాసు, గుర్రం పెద్ద తిరుపతి, అనంత వీరబాబు, తోటా గోవింద్, పాలిశెట్టి అబ్బాయి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అధిక సంఖ్యలో యువకులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగు రాష్ట్రాల్లో పేదవాడికి అన్నం, గూడు, గుడ్డ, ప్రతి పేదవాడికి కూడా జీవితంలో నిత్యావసరమైన వస్తువులు కూడు, గుడ్డ, నివాసం, ఈ మూడు కూడా ప్రతి పేదవాడికి కూడా ఉండాలనే సుసంకల్పంతో నాటి ప్రభుత్వాలు సామాన్య ప్రజల్ని నిర్లక్ష్యం చేసి వాళ్ళకి తగిన సౌకర్యాలు, నిత్యావసర వస్తువులు తేలేని రోజుల్లో 1982లో నాడు మన ప్రీతమ నటుడు, మాజీ ముఖ్యమంత్రి గారు శ్రీ నందమూరి రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రతి పేదవాడికి కూడు, గుడ్డ, నివాసం మూడు ఉండాలనే సుసంకల్పంతో పెట్టిన పార్టీ. మరి ఈ పార్టీ పెట్టి 43 సంవత్సరాలు పూర్తవి 44వ సంవత్సరం జన్మదిన వేడుకలు ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకుంటుంది. మరి ఈ సందర్భంగా ఒక్కసారి మనం మరి నాటి నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి మరి నేడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి వరకు మనం ఒక్కసారి తలంచుకోవాల్సిన ఆవశ్యకత కూడా ఉంది. మరి నేడు 83 నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అవ్వకముందు ఉన్న రాష్ట్రంలో పేదవాని యొక్క పరిస్థితి, మరి ఈరోజు మరి మన రాష్ట్రాల్లో పేదవాడు అనేవాడే కనిపించకుండా ఉండే విధంగా పరిపాలన సాగుతుంది. అన్ని రంగాల్లోని అన్ని విధాలా కూడా పరిపాలన అద్భుతంగా నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. మరి నేటి కూటమి ప్రభుత్వం కూడా అన్ని విధాల ప్రజల యొక్క సంక్షేమం గురించి అనేక కార్యక్రమాలు చేస్తుంది. మరి ఈనాడు తెలుగు భాషకి, తెలుగు యొక్క వ్యక్తికి మరి మన రాష్ట్రంలో కాకుండా భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు తెచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మరి ఆయన చేసిందే ఇవాళ అనేక కార్యక్రమాలు మనం చూస్తూ ఇవాళ మనం ముందుకెళ్తున్నాం, క్షేమంగా ఉన్నాం, సుఖంగా ఉన్నాం. కాబట్టి ఇదే పరిపాలన ఇంకా ముందు ముందు కొనసాగాలని కోరుకుంటూ ఈ తెలుగుదేశం పార్టీ ఇంకా బలోపేతమై పేద ప్రజలకు అండగా ఉంటూ సంక్షేమ కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ జై తెలుగుదేశం.